ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు నిర్గమకాండము 11వ అధ్యాయం 3వ వచనం. ఐగుప్తు దేశములో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. చదవబడిన వాక్య భాగంలో మోషే గురించి చదువుచున్నాం. మోషే ప్రజల దృష్టికి మరియు ఫరో సేవకుల దృష్టికి మిక్కిలి గొప్పవాడుగా ఉన్నాడు. మోషే గొప్ప నాయకుడు, విధేయత గలవాడు. దేవుని ప్రజలను రక్షించుటకు తీర్మానించి ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించెను. మోషే అగ్ని పొద వద్ద దేవుని ప్రత్యక్షతను చూచిన తర్వాత మరలా మొదటి మోషేలాగా ఎప్పుడూ ఉండలేదు. రక్షణ పొందిన తర్వాత మన పని కూడా ముగించబడలేదు. నీవు రక్షణ పొందిన తర్వాత ప్రభులోనికి వచ్చావు. ప్రభులోనికి వచ్చాక ఇంకా ఆత్మీయ స్థాయిని నీవు పెంచుకోవలసి ఉంటుంది. కానీ ప్రభువును మొదట తెలుసుకున్న నీవు ఆ మొదటి స్థితిలోనే ఆగిపోకూడదు. ఆత్మీయ స్థితిలో ఒక్కొక్క స్థాయిని నీవు ఎక్కవలసిన అవసరం ఉంది. నేను రక్షణ పొందాను అని కేవలం ఆదివారాలు సంఘ ఆరాధనలు మాత్రమే కదా, దశంభాగాలు మాత్రమే కాదు, కానీ నీవు బోధించటం మాత్రమే కాదు, కానీ అంతకు మించి నీవు దేవుని జ్ఞానమును సత్యమును అన్వేషించి తెలుసుకోవాలి. నీకు ఆసక్తి ఉన్నట్లయితే ఆయనే నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తారు. గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తారు. ఆయన కృపతో నిన్ను నింపి నడిపిస్తారు. మోషే గొప్పవాడాయను అనగా కేవలము దేవుని కృపచేత మోషే నడిచాడు. ఆయన జీవితం దేవుని కార్యముల కొరకే ఉపయోగించినట్లుగా మనం చూడగలం. నిర్గమకాండం 3వ అధ్యాయం 21వ వచనం ప్రకారం, మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసెదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు అని చదువుచున్నాం. ఇశ్రాయేలీయులను విడిపించాలి అని దేవుడు చెప్పినప్పుడు మోషే కాస్త భయపడినను దేవుడే వారిని విడిపించెను. ఎలా అంటే ఐగుప్తీయులకు దేవుడే ఇశ్రాయేలీయుల ఎడల కటాక్షము కలిగించెను. ఒకసారి ప్రభులోనికి అడుగుపెట్టిన నీవు విడిపింపబడతావు. విడిపింపబడుటకు ద్వారములు తెరవబడతాయి. నీ ఎడల శత్రువు ఉన్నా ఆ శత్రువుకే నీ ఎడల జాలి కలిగేటట్లు దేవుడు చేస్తారు. గనుక రక్షణ పొందిన తరువాత నిశ్చల స్థితిలో ఉండవద్దు. ఒకసారి దేవుని ప్రత్యక్షతను చూసిన నీవు ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆత్మీయ స్థాయిలను చేరుకోవాలి. సత్యమును అన్వేషించాలి. అప్పుడే నీవు కూడా మోషే వలె నాయకుడవు అవుతావు. ప్రజలందరి ఎదుట నీవు గొప్పవాడవు అవుతావు. నేడు నీవు రక్షణ పొంది ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరములైనది, ఇంకను నేను విశ్వాసినే అని కూర్చోవద్దు. నీవు కూడా చేయవలసిన పని ఎంతో ఉన్నది. విడిపించవలసిన వారు ఎందరో ఉన్నారు గనుక మొదటి స్థాయిలోనే ఉండిపోవద్దు. ఆయన ప్రత్యక్షతను పొందుకొనుము. పరిశుద్ధాత్మ దేవుని కార్యములు తెలుసుకొనుము. ఆయన కృపలో వాడబడు. నీవు ఈ లోకుల దృష్టిలో గొప్పవాడువుగా ఉంటావు. ఆమెన్. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.